నమస్తే అండి అందరికీ. చూడండి, ఈరోజు లోకేష్ బర్త్డే ఉంది కదా, వాళ్ళ ఫ్రెండ్స్ వస్తుండ్రు చూడండి. అంటే లోకేష్కి తెలియదు కేక్ తెస్తుండ్రని, నాకు ఒక్కదానికి మాత్రమే చెప్పిండ్రు. లోకేష్ ఏమో ఇంట్లో ఉన్నాడు. లోకేష్ ఇప్పుడు ఎట్లా చేస్తాడు చూడండి. లోకేష్ కూర్చున్నాడు, లోకేష్ ఏమో ఇట్లా కూర్చున్నాడు. సంతోష్ చూడండి, అంటున్నాడు. ఏందన్నా ఎవరు వచ్చారు? లేవు నాన్న, కేక్ గోతలేవు.
మెల్ల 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 మెల్ల.
లేవు, నాకు తెలియదు అన్న, నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్ వచ్చే వరకు.
లేవు.
అరే లేవు అంటే అంత లోకేష్కి ఇవన్నీ ఇష్టం ఉండవు కదా. ఎప్పుడైనా వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా తెలియకుండా తెచ్చి కట్ చేపిస్తారు వీళ్ళ ఫ్రెండ్స్.
నువ్వు కూడా వస్తావా? నువ్వు వస్తావా అమ్మా? సంతు నువ్వు వస్తావా? నీకు వస్తావా?
సంతోష్ కేక్ ఎవరు వస్తారు? నువ్వు వస్తావా? నువ్వు వస్తావా?
రానన్న, బయటికి రానన్న, ఫ్రెండ్స్ అంత ఇష్టంతో తెచ్చినప్పుడు.
బర్త్డే మీ అన్నది కదా,
అన్నగా వస్తాడు కదా. డ్రెస్ మార్చు, షర్ట్ ఒక్కటి మార్చుకోరా అన్న.
నాలోకి
డ్రెస్ తెచ్చుకోరా, కేక్ తీసామంటే ఓహో ఆహా అని అన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొని వచ్చిండ్రు ఇప్పుడు. సంతోష్ కూస్తున్నాడు కేక్ కట్ చేస్తాని. లోకేష్ బర్త్డేనా? ఎవరిది నాన్న బర్త్డే? అన్నదా నీదా? నీదేనా? ఏం పట్టుకొని కూర్చున్నావు నువ్వు? లేదా చేతిలో? సరే సరే, పక్కకు పెట్టినావా? సంతోష్ బర్త్డే లాగా కూర్చున్నాడు చూడండి. సంతోష్ ఎంత మంచిగా కూర్చున్నాడు.
ఎవరమ్మా బర్త్డే? ఎవరిదమ్మా? అన్నదా నీదే? నీదే అన్నది.
పొద్దున్న నుంచి గమ్ము కూర్చున్నాడు, మీరు వచ్చినాక బర్త్డే బాయ్ అయ్యిండు. ఇప్పుడు అయ్యిండు బర్త్డే బాయ్.
కనిపిస్తుందా?
నేనే వేసుకోవాలా మొత్తం?
మరి ఇంకేం చేస్తారా? ఆగు, స్ప్రే కొడదాం. జరుపురా.
లేవు లేవు పైకి.
సంతోష్కైనా లోకేష్కైనా వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అన్నట్లు.
కాకపోతే
సంతోష్ కూడా వీళ్ళిద్దరు అంటే చాలా ఇష్టము.
ఎట్లా కొడుతుంది అన్న ఇప్పుడు చూడు.
శివ దగ్గరికి రా శివ నువ్వు కొంచెం. మీ ఏమే మీరు లేచిండ్రు?
చప్పట్లు కొడుతున్నాను. Happy birthday to you,
ఆ లైట్ బంద్ చేయవా? లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయాలి.
happy birthday to you.
Morning.
కింద పడుతుంది Shiva మొత్తము.
Happy birthday to you.
మన నెత్తి మీద పడతలేదు మొత్తము.
కొంచెం ఫేస్ కొట్టరా.
ఫేస్ కొట్టు కొంచెం. కొడుకు అమ్మా వద్దు వద్దు అంటాడు.
నాన్న.
అయిపోయింది.
అట్లా
నాని.
సంతోష్ నువ్వు కూడా
మొత్తం కింద పడ్డది. ఓ ఆయన
నాని.
ఎవరా మీరంతా?
ఆ.
లైట్ ఇప్పుడు, లైట్ ఇప్పుడు, లైట్.
లైట్ అయిపో, లైట్ అయ్యి కూర్చోనన్న. ఇప్పుడు ట్రబుల్లో కూర్చోడా? కూర్చో,
అరే టవల్ లేదా?
అదే తమ్ముడు చూస్తారా?
టవల్ తీసుకోరా.
కూర్చోనన్న.
నెత్తి మీద తీసిరా.
వెళ్ళలేదా?
ఏం ఉండండి బట్ ఏం కాదు. శివ ముందరికి రా శివ నువ్వు.
నువ్వు లేవు.
అందరూ అందరూ ఒక
ఇగో ఇగో.
పట్టు, మంచిగా పట్టు.
అది అది కాదు.
ఏందా?
ఏందా?
ఏంది? Happy birthday,
Birthday to you.
happy birthday to you.
నిమ్మకాయ ఇంకా చాలు చాలు చాలే.
పెద్ద పెట్టాలా?
మంచిగా గట్టి రాయండి.
ఏ, నీకేం పెడతారు, నీకేం పెడతారు?
వాడు పోతుండు.
అని
వాడికి భయం అవుతుంది కానీ.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఫోన్ కింద పడుతుంది.
లేవరా,
ఫోన్ కింద పడుతుంది చూడు.
మంచిగా లేచి పెట్టరా ఫొటోస్ కూడా.
నాన్న నువ్వు పెడతా నాన్న.
తినండి.
ఇగో చూడండి సంతోష్ ఎట్లా పట్టుకుని కూర్చున్నాడు, థమ్స్అప్ పట్టుకొని కూర్చున్నాడు.
అయ్యా తమ్ముడు పెట్టు.
నాని
సపరేట్ సపరేట్
కొంచెం తిన్నానా, కొంచెం తిన్నానా?
పట్రా.
పెట్టారే నాని, తినాలే.
అస్సలు సంతోష్ కేక్ అంటే ఇష్టం ఉండదు. కట్ చేసుకోమంటే ఇష్టం కానీ థమ్స్అప్ తాగుతావా?
తింటలేడు అసలు.
అది కూడా తాగాడు కానీ పట్టుకొని కూర్చున్నాడు. పోండి శివ, మీరు పోండి. ప్రశాంత్
ఫోటోలు
అనుకోకుండా లోకేష్ బర్త్డే అయ్యింది ఈరోజు.
ఇప్పుడు కూడా అయినా
వద్దు వద్దు అంటాడు. ఎప్పుడైనా వీళ్ళే ఇట్లా చేస్తారు.
ఫిక్స్ అయినా మంచిగా. వద్దు నాకు నాకు మొన్ననే ఎట్లా అయింది తెలుసుగా నీకు.
అంటే తినరా?
బండి తింటారా చాలు.
బన్నీ ఇది.
నేను తిన్నా కదా.
ఏం కాదు తిను శివ, కొంచెం తిను.
నాకు బాగా నాకు.
ప్రశాంత్ నువ్వు. సంతోషము థమ్స్అప్ బాటిల్ పట్టుకొని కూర్చున్నాడు.
నాకు కూడా సేమ్ సర్ప్రైజ్ ఇద్దరికైంది. నాన్న, నేను తినిపిస్తే తింటావు, నేను తినిపిస్తే తింటావు కదా. ఇగో మంచోడు మంచోడు నాన్న. ఇగో నాని.
కిందికి ఇక్కడ చూడరా, ఈ కెమెరా చూడరా.
నాన్న నువ్వు వీడియో తీస్తావా? నువ్వేమన్నా తీస్తావు నాన్న? సంతోష్ వీడియో తీసాడంట, ఎందుకంటే కేక్ దగ్గర కోతలేడు. అయ్యో ఎవరిది నా బర్త్డే ఇంతకు?
మంచిగా పెట్టిరా, ఒక మంచి ఫోటో దిగు మళ్ళా. మంచిగా
అక్కడ నిలబడుకున్నాను, నిలబడుకున్నాను.
మూతి తుడుచుకున్నా మంచిగా కదా.
పాడు. అది
సరే
హలో,
ఫోటో అరే ఏం అవసరం లేదు, నార్మల్ తీయాలి ఫోటో.
ఈ వీడియో ఆ ఫోటో ఫోన్ తీసుకుందా పా. ఆ ఫోన్ తీసుకుంది పా పా. ఇట్లా పట్టుకున్నాడు, పట్టుకున్నాడు. నేను తెస్తా, నేను పట్టుకున్నాడు. గట్టి పట్టుకో, పట్టుకో, ఇది పట్టుకో, చిల్లు పట్టుకో, అట్లా పట్టుకున్నాడు.
ఏ వాడు
పో. నా దగ్గర కేక్ ఏమొద్దు, ఫోటో దిగు.
కేక్ దగ్గరకు పోవాలంటే ఫోన్ కట్ చేస్తాడు, పక్కకి చేస్తాడు సంతోష్ అయితే. ఎందుకంటే క్రీమ్ క్రీమ్ ఉంటుంది కదా, ఇష్టం ఉండదు అన్నట్లు సంతోష్కి అట్లా.
మళ్ళీ ఏం కావాలి?
ఇదండి లోకేష్ బర్త్డే అయితే చిన్నగా సెలబ్రేషన్ చేసుకున్నాము. వాళ్ళ ఫ్రెండ్స్ చేసిండ్రు అన్నట్లు. ఏదో కొంచెం సంతోషం నాకైతే, కానీ లోకేష్కి ఇష్టం ఉండదు, కానీ వాళ్ళ ఫ్రెండ్స్ తెచ్చినందుకు హ్యాపీ. బాయ్ చెప్పండి అన్న, అందరు బాయ్ చెప్పండి ఇక.
అయ్యా.
నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు నువ్వు.